గౌరవ నీళ్ళ చోటి ఎరవండపాలెం నియోజకవర్గం ఇన్ఛార్జి గారు నిరీక్ష బాబు గారికి మాకు తెల్లగట్ల గ్రామ ప్రజల నుంచి విన్నపం ఇక్కడ మాకు చెరువుకి వెళ్ళే కాలవ పట్లకి వల్ల ప్రతిసారి ఇబ్బంది అవుతుంది వర్షాలు పడ్డప్పుడల్లా తెగిపోవడం జరుగుతుంది దీనివల్ల నీళ్ళు వెళ్ళడం చెరువులకి నీళ్లు వెళ్ళకపోవడం అనేది ప్రజలకు చాలా సమస్యగా మారింది ఇక్కడ వచ్చేసరికి కాలం మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది దాంట్లో చోర్లు కానీ నీళ్ళు వెళ్ళడానికి స్పేస్ లేక అంతా బూడిపోయి చాలా ఇబ్బందులు పాలు అవుతున్నారు కాబట్టి ఎలక్ష్మీ బాబు సార్ సార్ గారు ఈ యొక్క మా కల్లగట్ల గ్రామాన్ని దృష్టికి తీసుకొస్తున్నాం దయచేసి మాకు ఈ సమస్యని త్వరగా పరిష్కరిస్తారని తెలియజేస్తున్నాం ఉంటే గరిక్షణ బాబు గారికి తెల్లగట్ట గ్రామ ప్రజల యొక్క విన్నపం ఇక్కడ చెరువుకి వెళ్ళే కాలువ కట్ట ప్రతిసారి వర్షాలు పడ్డప్పుడల్లా సింగిపోవడం జరుగుతుంది దీన్ని అంతకుముందు కూడా గ్రామ ప్రజలు దీన్ని కూర్చడం జరిగింది మరలా రాత్రి పడిన వర్షానికి నీరు మొత్తం వేస్ట్గా ఇటు పొలాల మీదకి వెళ్ళిపోవడం జరుగుతుంది దీనివల్ల అందరికీ ఇబ్బందిగా ఉంది దీని సమస్యని పూర్తిగా పరిష్కరించాలని సార్ గారిని హరిషన్ సార్ గారిని కోరుతున్నాం అదేవిధంగా ఈ కాలువ గురించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి మేము చాలా సార్లు దీని గురించి మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది అర్జీలు పెట్టడం కూడా జరిగింది ఈ సమస్యని ఈ జంగిలు కానీ ఈ కాలువలు కానీ సమస్య అయితే ఇప్పటికి కూడా పరిష్కారం కాలేదు దీన్ని మీ మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్ దీన్ని ఎట్లాగైనా సరే మాకు ఈ కాలువకి ఉన్న సమస్యని త్వరగా పరిష్కరించాలని మా గ్రామ ప్రజల తరఫున నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్ థ్యాంక్ యూ